ఇక్కడ ఒక అంశం గుర్తు చేయాలి ఇక్కడే కూర్చున్నారు కోమటిరెడ్డి గారు జోపల్లి గారు జోపల్లి గారు వీళ్ళిద్దరు పదవులకి రాజీనామా చేశారు అధ్యక్ష అప్పుడు మంత్రి పదవులకి కోమటిరెడ్డి గారు దాదాపు పది పదకొండు రోజులు నిరాహార దీక్ష చేశారు మీరు అందరు కృషి ఉంది ఇందులో అదేవిధంగా నేను కూడా నేను కూడా మా పార్టీ ఆదేశానుసారం ఏడు రోజులు జైల్లో ఉండి నిరాహార దీక్ష చేశాను అధ్యక్ష తెలంగాణ కోసం ఏడు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశారు మా తుమ్మల గారు కూడా నాతో పాటు కాసేపు నడిచారు అప్పుడు అంటే ఇక్కడ ఉన్నవాళ్ళు మన పొన్నం ప్రభాకర్ గారు పార్లమెంట్లో మంచి గొప్ప రోల్ ప్లే చేశారు ఇలా అందరి పాత్ర ఎవరి పాత్ర వాళ్ళది ఉంది సకల జన్మ సమ్మెకు సంబంధించి జయశంకర్ గారు లేకపోతే కోదండరామ్ గారు ఇంకా అనేక మంది త్యాగధనులు అనేక మంది అనేక పద్ధతుల్లో కృషి చేశారు మా సింగరేణి అప్పుడు మేమే గుర్తింపు సంఘం మా సింగరేణిలో దాదాపు పనికి వెళ్లకుండా నలభై ఐదు రోజులు సకల్ జమ్మలో జన సమ్మెలో పాల్గొనడం జరిగింది అధ్యక్ష ఏఐటీసీ అప్పుడు ఆర్టీసీలో మేమే గుర్తింపు సంఘం ఆ విధంగా అందరం కలిసి చేశాం అందరం కలిసి చేస్తేనే ఆనాడు తెలంగాణ సాకారం అయింది సాకారం అవటంలో సోనియా గాంధీ గారు భిన్నాభిప్రాయంతో ఉండి రాత్రి కుసితమైనటువంటి ఆలోచనలు చేస్తే తెలంగాణనే వచ్చేది కాదు అందువలన వా ఈ సందర్భంగా అన్ని ఈ ఒక్కరోజు ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా భేషజాలు లేకపోతే భిన్నాప్రాయాలు ప్రక్కన పెట్టుకుని అందరూ తాటి మీద ఉంటేనే తెలంగాణ పట్ల తెలంగాణ తల్లి పట్ల మనకి గౌరవం ఉన్నట్లుగా అర్థమవుతుందని నేను మనం చేస్తున్నాను లేకపోతే రాజకీయ కోణంతో తెలంగాణ తల్లిని కూడా వివాదాస్పదం చేస్తే చరిత్ర మనల్ని క్షమించదు అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాను అదే సందర్భంలో ఇక్కడ ఇంకొక మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను అధ్యక్ష ఈ తెలంగాణ ఇప్పుడు జరిగినటువంటి మలిదశ తెలంగాణలో విద్యార్థులు అనేక మంది త్యాగాలు చేశారు యువకులు అనేక మంది త్యాగాలు చేశారు అనేక మంది పైన వందల కేసులు ఉన్నాయి మా విద్యార్థి నాయకుడు స్టాలిన్ అనే అబ్బాయి మీద రెండు వందల యాభై కేసులు ఉన్నాయి అందరూ త్యాగాలు చేశారు మలిదశ ఉద్యమంలో కేసీఆర్ గారి నాయకత్వాన్ని కోదండరామ్ గారు కూడా అంగీకరించారు తప్పేం లేదు అప్పుడున్న పరిస్థితుల్లో అంగీకరించడం జరిగింది కానీ దాన్ని చూసి ఇంతమంది ఈ త్యాగాలన్నీ తను ఒక్కరే అనే భావనతో ఎవరున్నా సరే ఎవరున్నా సరే ఎవరు మహాత్మా గాంధీయే నేను ఒక్కరు నేను ఎప్పుడు చెప్పడం కానీ ఆ భావన ఉండకూడదని చెప్పిన వారికి మనం చేస్తా ఉన్నాను దీనికంటే మూలం ఆనాడు వీరోచిత తెలంగాణ సాయుధ పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిపిన విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తున్నాను అధ్యక్ష ఆనాడు నాలుగున్నర వేల మంది మరణించారు అది కూడా నేను గుర్తు చేస్తున్నాను దానికి పిలిపిచ్చినటువంటి మగ్దు మొహిద్దీన్ బద్ద మెల్లారెడ్డి రావి నారాయణ రెడ్డి ఇటువంటి గొప్ప యోధులు సాకలి ఐలమ్మ దొడ్డి కొమరయ్య వీళ్ళందరూ కూడా కమ్యూనిస్ట్ యోధులే వాళ్ళందరి పేరుతోనే మీరు విచారణ చేస్తూ ఉంటారు వారందరి త్యాగాలతో ఆనాడు హైదరాబాద్ సంస్థానం నుంచి తెలంగాణ విముక్తి జరిగింది ఆ తర్వాత అందరి కృషితో కోర్స్ మీరు లీడర్ కావచ్చు కానీ అందరి కృషి ఉంది అన్ని పార్టీలు కృషి ఉన్నాయి అందరితో ఆనాడు హైదరాబాద్ నుంచి మన తెలంగాణ విముక్తి చెందింది కమ్యూనిస్ట్ పార్టీ రోజు తీసుకోలేదు కదా మేమే అని చెప్పి తీసుకోలేదు కదా వ్యక్తిగతంగా ఎప్పుడు తీసుకోలేదు కదా అట్లే ఇప్పుడు గత ముఖ్యమంత్రి గారు నేను మనవి చేస్తున్నా మీరు టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేసేసుకుంటారు మీరు అనేక మార్పులు చేసుకుంటారు ఇది ఇప్పుడున్నటువంటిది వాస్తవం మాకే అనిపించింది తల్లి అంటే తల్లికి ప్రతి తల్లికి ప్రతీక ఎలా ఉంటుంది బంగారం ఎప్పుడు బంగారపు మెడలు లేకపోతే బంగారపు వడ్రాణాలు లేకపోతే ఇటువంటి కాదు కదా సామాన్యులకు అందుబాటులో ఉండే రూపమే తల్లి రూపం అస్తం అంటే వారు అబ్బాయి అస్తామన్నారు నేనేం ఆశీస్సులు అంటున్నాను ఒక తల్లిగా ఆశీస్సులు ఇస్తా ఉన్నారు అందువలన ఆ విధమైనటువంటి ఈ అన్ని అంశాలని గమనంలో తీసుకుని ఈ ప్రతిరోజు తెలంగాణ ఈ డిసెంబర్ తొమ్మిదిన గొప్ప పర్వదినోత్సవంగా జరపవలసినటువంటి బాధ్యత ప్రభుత్వంగా తీసుకోవాలని కోరుతూ అదేవిధంగా ఆనాటి పోరాట ఆనాటి విజయం సెప్టెంబర్ పదిహేడు దాన్ని కూడా వేషజాలు లేతే బింకాలు లేతే బిడియాలు లేతే ఇంకేమన్నా మానసికంగా లోపల ఉన్న అడ్డంకులు అన్నీ వదిలేండి అందరూ సంఘీకరిస్తున్నారు దానికి కూడా దాన్ని కూడా అధికారికంగా చేయమని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటూ మీ ద్వారా అధ్యక్ష మీకు హృదయపూర్వక నమస్కారాలతో సెలవు థ్యాంక్ యూ